Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు చూపిన కృపను బట్టి ప్రభుకు నా హృదయపూర్వక వందనాలు. దేవుడు తన కృప ద్వారా ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ప్రార్థిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి, రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటిసారి కూడా పాల్పొందేవారు ఉండవచ్చు. మీ అందరినీ ప్రేమతో ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. దేవుని కృప ద్వారా ఎంతవరకు దేవుడు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. మరి ఎంతోమంది మరి మీ యొక్క ప్రార్థన అవసరతలు మాతో పంచుకుంటూ ఉన్నారు. మీ అందరి కొరకు ప్రార్థించే భాగ్యము ఆ దేవుడు ఎన్నికలేని మాకు ప్రసాదించాడు. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఇంతవరకు మరి ఈ కార్యక్రమం విషయంలో సహకరిస్తున్న వారు, ప్రార్థిస్తున్న వారు, తోడ్పడుతున్న వారు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి నేటి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి ప్రియ సహోదరులు, మా స్థానిక సంఘ సభ్యులు, షేర్పల్లి గ్రామానికి చెందినటువంటి సోదరులు జేమ్స్ తన కుటుంబము ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం జరిగింది. వారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు తన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరి వాక్యాన్ని ధ్యానించకముందు మరొకసారి దేవుడు మనకిచ్చిన ఒక మంచి అవకాశము Bible college, Shiloh Baptist Bible college అనే మరి ఒక చక్కటి మరి కళాశాల దేవుడు మనకు ప్రసాదించాడు. ఆసక్తి కలిగినటువంటి యవనస్తులకు, యవనస్తురాళ్లకు ఇది ఒక మంచి అవకాశం. మరి సికింద్రాబాద్ పట్టణానికి ఇంచుమించు 45 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే 44 ప్రక్కనే ఆనుకొని ఉన్నటువంటి చక్కటి ప్రాంగణము, చక్కటి ప్రాంతము, చక్కటి కళాశాల, చక్కటి విద్యా బోధన అక్కడ జరుగుతుంది. ఎంతోమంది యవన బిడ్డలు ఆయా రాష్ట్రాల్లో నుండి వచ్చి దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రేమతో మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే దేవుని పరిచర్య చేయాలని, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలనే ఆసక్తి మీలో ఉంటే గనక ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవుని చిత్తమైతే వచ్చే వారంలో 17వ తారీఖు మరలా కాలేజ్ పునఃప్రారంభము కానుంది. కాబట్టి ఆసక్తి కలిగిన బిడ్డలు దయచేసి ఆ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఫోన్ నంబర్కి కాల్ చేయండి. ఇంకా మిగతా వివరాలు తెలుసుకోండి.
రండి, దేవుని వాక్యాన్ని నేర్చుకుని దేవుని పరిచర్యార్థమై సిద్ధపడాలని ప్రేమతో మిమ్మల్ని కోరుచున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్తలో నుండి మనందరికీ పరిచయం ఉన్నటువంటి ఒక వ్యక్తిని గూర్చి మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. అంతేకాకుండా మరి ఈరోజు మనం ధ్యానించే అంశాన్ని కూడా గుర్తు చేసుకుందాం. ఒక వ్యక్తిని దేవుడు దృష్టించినప్పుడు, చూసినప్పుడు అతన్ని గూర్చి ఆయనిచ్చే సాక్ష్యం. ఒక వ్యక్తిని దేవుడు దృష్టించినప్పుడు ఆ వ్యక్తిని గూర్చి దేవుడిచ్చే సాక్ష్యం ఏంటి అన్నది మరి ఈరోజు నేటి ధ్యాన భాగంగా మనం ధ్యానం చేసుకుందాం. నిజమే, దేవుడు మనల్ని చూసినప్పుడు, దేవుడు మనల్ని దృష్టించినప్పుడు, దేవుడు నిన్ను చూసినప్పుడు నిన్ను గూర్చి దేవుడు ఎటువంటి సాక్ష్యం ఇవ్వగలడు అన్న విషయాన్ని మనము ఆలోచన చేయాలి. నిజమే, మనుషులు మనల్ని గూర్చి ఎన్నో రకాలుగా మాట్లాడవచ్చు. కొన్నిసార్లు మనల్ని గూర్చి మంచి విషయాలు చెప్పవచ్చు, మంచి సాక్ష్యం ఇవ్వవచ్చు. కొన్నిసార్లు మనల్ని గూర్చి మరి చెడ్డ సాక్ష్యం కూడా ఇవ్వవచ్చు. కానీ ఎవరు ఎటువంటి సాక్ష్యం ఇచ్చినా దానికంటే ప్రాముఖ్యమైన సాక్ష్యం ఒకటి ఉంది. ఏంటంటే, దేవుడు నిన్ను చూసినప్పుడు, దేవుడు నిన్ను కనుగొన్నప్పుడు, దేవుని దృష్టి నీ మీద పడినప్పుడు నిన్ను గూర్చి ఎటువంటి సాక్ష్యం ఇవ్వగలడు? ఆ సాక్ష్యమే ప్రధానమైన సాక్ష్యం, ప్రాముఖ్యమైన సాక్ష్యం. ఒకరోజు అటువంటి మంచి సాక్ష్యమే నిన్ను దేవుని రాజ్యంలో నిలబెడుతుంది అన్నది ఆ ప్రాముఖ్యమైన విషయం. సరే, ఆలస్యం చేయకుండా మన భాగంలోనికి వెళ్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో నతనయేలు అనే ఒక వ్యక్తిని గూర్చి వ్రాయబడింది. ఒకసారి ఆ మాట చూద్దామా? 45వ వచనం నుండి ధ్యానం చేసుకుందాం. పిలిప్పు నతనయేలును కనుగొని, ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలును ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. అందుకు నతనయేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడగగా, వచ్చి చూడుమని పిలిప్పు అతనితో అనెను. యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఈ వచనం చాలా జాగ్రత్తగా చూడండి. నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను. నన్ను నువ్వు ఎలాగూ ఎరుగుదువని నతనయేలు ఆయనను అడగగా, యేసు, పిలిప్పు నిన్ను పిలవకమునుపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. నతనయేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నువ్వు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. చదవబడినటువంటి ఈ మాటలు ప్రభు దీవించునుగాక. ఇక్కడ నతనయేలును గూర్చి మరి ఇవ్వబడిన ఒక మంచి సాక్ష్యం.
దేవుడు యేసు ప్రభువుల వారు నతనయేలును చూసినప్పుడు అతని గూర్చి ఇచ్చినటువంటి సాక్ష్యం. నతనయేలును గూర్చి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి. నతనయేలు మరి గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి కానా అనే ఆ గ్రామానికి చెందిన వ్యక్తిగా చరిత్ర చెప్తుంది. ఇతడు మరి యేసుక్రీస్తు యొక్క శిష్యుడుగా పిలువబడ్డాడు. ఈ యోహాను సువార్తలో ఇతడు నతనయేలుగా మనకు పరిచయం అయ్యాడు. మిగతా మరి సువార్తలలో ఇతడు యేసుక్రీస్తు శిష్యులలో ఉన్నటువంటి బర్తలోమాయి అనే ఒక వ్యక్తిగా మనకు మరి సువార్తలు పరిచయం చేయబడుతున్నాయి. ఇది చరిత్రలో ఉన్నటువంటి వాస్తవం. బర్తలోమాయి ఇక్కడ నతనయేలుగా యోహాను భక్తుడు మనకు పరిచయం చేస్తున్నాడు. మరి ప్రాముఖ్యంగా ఈ నతనయేలును గురించి మనం కొన్ని విషయాలు ఆలోచన చేస్తే గనక ఈ నతనయేలును పిలిప్పు పరిచయం చేస్తున్నాడు. ఇక్కడ ఈ మొదటి అధ్యాయంలో ఉన్న ప్రత్యేకమైన విషయం ఏంటంటే, యోహాను బాప్తిస్మమిచ్చే యోహాను యేసును గుర్తించడం, తర్వాత ఆయన ఇదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని అనేకులకు పరిచయం చేయడం, అనేకులు ఆ విధంగా ఆయన దగ్గరికి వచ్చి ఆయనను చూడడం, అంతేకాకుండా మరి ఆంద్రేయ తన సహోదరుడైనటువంటి సీమోను పేతురుకు పరిచయం చేయడం, వచ్చి చూడు, ఆ యేసును చూడండి అని ఆ విధంగా ఒకరికి ఒకరు పరిచయం చేయడం, ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాం. అందులో ఇక్కడ పిలిప్పు కూడా యేసుక్రీస్తు శిష్యులలో ఒకడు. పిలిప్పు నతనయేలుకు యేసును పరిచయం చేస్తున్నాడు. నజరేతు నుండి రక్షకుడు లేకపోతే యేసు, మోషే తర్వాత ప్రవక్తలు ఎవరిని గూర్చైతే వ్రాసారో ఆ వ్యక్తిని వచ్చి చూడు అని మరి పిలిప్పు నతనయేలుకు పరిచయం చేస్తున్నాడు యేసును గూర్చి. అప్పుడు నతనయేలుకు వచ్చినటువంటి ఒక సందేహం, సంశయం ఏంటి అంటే 46 వచనంలో, అందుకు నతనయేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతనిని అడగగా వచ్చి చూడుమని పిలిప్పు అతనితో అనెను. నతనయేలుకు వచ్చినటువంటి ఒక సంశయం, ఒక సందేహం ఏంటంటే నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా? వాస్తవానికి మరి నజరేతు అనే ఒక చిన్న పట్టణం, వాస్తవానికి అది గుర్తింపులో లేనటువంటి ఒక కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక చిన్న పట్టణం, చిన్న గ్రామం, పట్టణం కూడా కాకపో చిన్న గ్రామం. అటువంటి గ్రామంలో నుండి మంచిది ఏదైనా వస్తుందా? మంచివాడు వస్తాడా? రక్షకుడు వస్తాడా కదా? ప్రవచనాలు ఎవరిని గూర్చి చెప్పారో ఆ వ్యక్తి నజరేతులో నుండి వస్తారా అని ఒక సందేహం కలిగింది. వాస్తవానికి తన సందేహానికి కారణం ఉంది. ఎందుకంటే ఆ ప్రాంతం అటువంటి గుర్తింపు లేనటువంటి ప్రాంతం.
గమనించండి దేవుని బిడ్డలారా, అంటే ఒక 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 విధంగా మనం ఆలోచన చేస్తే గనక నతనయేలు దృష్టి కూడా మంచి దాని మీద, మంచిది ఏదైనా వస్తుందా అంటే తన దృష్టి కూడా మంచి వ్యక్తి పైన కదా, ఒక సరి అయినటువంటి వ్యక్తి మీద కదా, ఒక మంచి దాని మీద ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. నజరేతులో నుండి మంచిదేదైనా వస్తుందా? ఈ రోజుల్లో చాలామంది చెడును చూసే వాళ్ళు ఉంటారు, కానీ మంచి దానిని, మంచి వాణిని చూసే వ్యక్తులు ఉంటారా? మంచి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మంచిది ఏదైనా ఉందా? మంచి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? అటువంటి మంచి దాని మీద దృష్టి పెట్టేవారు ఈ రోజుల్లో ఎంతమంది ఉంటారు? కానీ ఇతనిలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటి అంటే మంచి దాన్ని కోసం చూస్తున్న వ్యక్తిగా మనం గమనించవచ్చు. సరే, ఈ విషయాలు మనం ఆలోచన చేస్తూ ఉండగా ముందుకు వెళ్తే 47వ వచనంలో చూద్దాం. యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతన్ని గూర్చి చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ ఈ రెండు ప్రాముఖ్యమైన సాక్ష్యాలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. నిజమే, ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వస్తున్నప్పుడు అతన్ని గూర్చి యేసు ఎటువంటి సాక్ష్యం ఇవ్వగలడు? ఈరోజు యేసయ్య దగ్గరికి, ఆయన సన్నిధికి, ఆయన మందిరానికి ఎంతోమంది మేము వస్తూ ఉన్నాం, ఎంతోమంది ఆయన బిడ్డలముగా పిలువబడుతున్నాం, ఎన్నో సంవత్సరాలుగా ఆయన సన్నిధికి వస్తున్న వారు ఉంటారు. గమనించండి దేవుని బిడ్డలారా, యేసు నిన్ను చూసినప్పుడు నిన్ను గూర్చి ఏ సాక్ష్యం ఇవ్వగలడు? ఇక్కడ నతనయేలుకు మరి ఎప్పుడైతే ఆ పిలిప్పు నతనయేలుకు యేసును గూర్చి పరిచయం చేశాడో, నతనయేలు యేసు యొద్దకు రాబోతూ ఉండగా, వస్తూ ఉండగా అతన్ని చూడగానే యేసు ప్రభు ఇచ్చినటువంటి సాక్ష్యం ఏమని? రెండు విషయాలు అక్కడ ఉన్నాయి. ఆ రెండు చాలా ప్రాముఖ్యమైన సాక్ష్యాలుగా మనం చూడవచ్చు. ఏమన్నాడు అంటే, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడే. హల్లెలూయా. నిజంగా అనే మాట ఎప్పుడు వాడతాం? నిజంగా, వాస్తవంగా కదా, అదొక కన్ఫర్మేషన్, అది స్పష్టత. ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడే. గమనించండి, ఆనాడు ఇశ్రాయేలీయులు అంటే ఎవరు? ఇశ్రాయేలీయులు అంటే దేవుడు తాను చెప్పిన మాట, యేసయ్య చెప్పిన మాట, నా ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు అనగా దేవుని ప్రజలు. అంటే ఇతడు ఇశ్రాయేలీయుడే అంటే ఇతడు నావాడే, ఇతడు నా కుమారుడే, ఇతడు దైవబిడ్డ, ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడే. అంటే ఆ రోజుల్లో ప్రజల్లో ఒక ఆలోచన ఉండేది ఏంటంటే, పేరు చెప్పుకునే లక్షణం. మేము అబ్రహాము సంతానము, మేము అబ్రహాము కుమారులము కదా. యోహాను సువార్తలో ఎక్కువసార్లు ఆ మాటలు వాడబడ్డాయి కదా. ఒక్కసారి అది అట్లుంచి ఒకసారి 8వ అధ్యాయంలో మనం చూస్తే గనక కొన్ని విషయాలు మనం చూడవచ్చు. అదే యోహాను సువార్తలో 8వ అధ్యాయంలో 31వ వచనం నుండి, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మలను స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, జాగ్రత్తగా చూడండి. అక్కడ మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికిని దాసులమై ఉండలేదే అని మాట్లాడుతున్నారు. అంతేకాకుండా 39లో చూడండి, అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహామనిరి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే మేము అబ్రహాము సంతానము అనే ఒక అతిశయము యూదులలో చాలామందిలో అటువంటి లక్షణం ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. గమనించండి, నేటికి కూడా ఈ క్రైస్తవ సమాజంలో కూడా పేరుతో అతిశయించేవారు చాలామంది ఉన్నారు. మేము క్రైస్తవులము, మేము క్రిస్టియన్స్, మేము దేవుని బిడ్డలము అతిశయపడేవారు, మేము దేవుని సేవకులము, మేము ఫలాని సంస్థకు చెందిన వాళ్ళము, మేము ఫలాని సహవాసానికి చెందిన వాళ్ళము, పేరుతో అతిశయపడేవారు చాలామంది ఉన్నారు. కానీ యేసు ప్రభుల వారు దేవాతి దేవుడు నిన్ను చూసినప్పుడు నీవు నిజంగా, ఇతడు నిజంగా క్రైస్తవుడు, ఇతడు నిజంగా నా కుమారుడు, ఇతడు నిజంగా నా కుమార్తె, ఆ జెన్యూన్నెస్ అనేది, వాస్తవమైనటువంటి జీవితము అన్నది చాలా ప్రాముఖ్యం. ఈరోజు చాలామంది పేరుతో బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు, క్రైస్తవులము అని చెప్పుకునేవారు ఉన్నారు. గమనించండి, నిజమైనటువంటి మార్పు లేకుండా, నిజమైనటువంటి రక్షణ అనుభవం లేకుండా, మారు మనస్సు అనుభవం లేకుండా, పశ్చాత్తాపము అనే అనుభవం లేకుండా, చేయుచున్నటువంటి పాపములను బట్టి ఎటువంటి భయము లేకుండా, ఆలోచన లేకుండా, అవగాహన లేకుండా పేరుతో సంతృప్తి పడేవారు చాలామంది ఉన్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, ఇవన్నీ కాదు, కానీ దేవుడు నిన్ను చూసినప్పుడు ఎటువంటి సాక్ష్యం ఇవ్వగలడు? నిజంగా ఇతడు ఇశ్రాయేలీయుడే, నిజంగా ఇతడు క్రైస్తవుడే, నిజంగా ఇతడు నా కుమారుడే. గమనించండి, పేరుకు యూదులమని, పేరుకు ఇశ్రాయేలీయులమని, పేరుకు మేము అబ్రహాము సంతానమని, పేరుకు మేము క్రైస్తవులమని ఇటువంటి చెప్పుకోవడానికి కాదు, కానీ ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడే. గమనించండి, ఒక్క మాట రోమీయులకు రాసిన పత్రికలో ఒక మంచి మాట ఉంటుంది. రోమా పత్రిక 2వ అధ్యాయం 28-29లో, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే కాని అక్షరం వలన కలుగునది కాదు. అట్టివానికి మెప్పు మనుషుల వలన కలుగదు, దేవుని వలననే కలుగును. అంటే చాలామంది మేము క్రైస్తవులము అని చెప్పుకునేవారు, ఇప్పటికీ ఇశ్రాయేలు ప్రజలు మేము అబ్రహాము సంతానము అని చెప్పుకునేవారు, మేము ఇశ్రాయేలీయులము, మేము యూదులము, ఈ విధంగా ఎన్నో రకాలుగా పేరు చెప్పుకునేవారు చాలామంది ఉండవచ్చు. కానీ కదా, బాహ్య సంబంధమైనటువంటి పేరు కాదు, కానీ అంతరంగమును చూసేవాడు. ఇక్కడ గమనించండి, నతనయేలును చూసి దేవుడు అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు, ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడే. అంటే యేసు ప్రభు ఏం చూశాడు నతనయేలులో?
నతనయేలులో ఏం చూశాడు అంటే గమనించండి, తన అంతర్యమును చూశాడు, తన యొక్క ఆశను చూశాడు కదా. మొట్టమొదట తన ఆశను చూశాడు. నజరేతులో నుండి ఒక మంచిది కదా, ఏ ప్రవక్తలైతే ఏ మోషే అయితే ఎవరిని గూర్చి రాశారో అతన్ని వచ్చి చూడు అనగానే ఒక ఆశ తనలో ఏం కలిగింది? తనలో ఆశ ఉంది, వచ్చి చూడాలి, వెళ్ళి చూడాలి కదా. గమనించండి, వచ్చి చూడు అనగానే వెళ్తున్నాడు అంటే తనలో ఆశను దేవుడు చూశాడు, యేసయ్య చూశాడు. తన అంతర్యమును చూశాడు కదా, తన హృదయాన్ని చూశాడు. అంతేకాదు, అతడు తన దగ్గర ఉన్నప్పుడు కాదు, అతనికి ఒక ఆలోచన వచ్చింది, ఒక సందేహం వచ్చింది. యేసయ్య ఎప్పుడు చూశావు నన్ను? ఎప్పుడు చూశావంటే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను అని ఆ మాట ఇక్కడ వ్రాయబడి ఉన్నట్లుగా మనం చూడవచ్చు. ఎక్కడంటే ఆ 48వ వచనంలో, నన్ను నీవు ఎలాగ ఎరుగుదు అని నతనయేలు ఆయనను అడగగా యేసు, పిలిప్పు నిన్ను పిలవక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచి తినని అతనితో చెప్పెను. ఎక్కడ చూశాడు? లోపల చూశాడా? లోపలికి వచ్చిన తర్వాత చూశాడా? లేకపోతే తన ముందు నిలబడినప్పుడు చూశాడా? నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే, అనగా అవతల ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను. ఆశను చూశాడు, అంతర్యమును చూశాడు, అవతల ఉన్నప్పుడే చూశాడు. ఈరోజు మనం ఏమనుకుంటాము? మందిరంలోనికి వచ్చినప్పుడు దేవుడు నన్ను చూడాలి, బయట నన్ను చూడకూడదు. నేను ఎక్కడో ఉన్నప్పుడు ఆయన నన్ను చూడకూడదు. త్రాగే స్థలములో, మద్యపానం చేసే స్థలములో ఆయన నన్ను చూడకూడదు. సినిమాలు సీరియళ్ళు చూసేటప్పుడు ఆయన నన్ను చూడకూడదు. తప్పు చేసేటప్పుడు ఆయన నన్ను చూడకూడదు. అబద్ధం ఆడేటప్పుడు నన్ను చూడకూడదు. గమనించండి, ఎక్కడ చూడాలి? మందిరంలోనికి వచ్చిన తర్వాత చూడాలి. మందిరములో ఆయన నన్ను చూడాలి. గమనించండి, మందిరంలోనికి వచ్చినప్పుడు అందరం ఒకే రీతిగా కనిపిస్తాం. స్త్రీలందరూ ఒకే రీతిగా, పురుషులందరూ ఒకే రీతిగా మోకాళ్ళ మీద చక్కగా మోకరించి ప్రార్థన చేస్తాం, చేతులెత్తి ప్రార్థన చేస్తాం, నిలబడి ప్రార్థన చేస్తాం, నిలబడి పాడుతాం, చక్కగా దేవుని వాక్యాలు చెబుతూ ఉండగా వింటూ ఉంటాం. ఎక్కడ చూడాలి దేవుడు మనల్ని? మందిరంలో చూడాలనుకుంటాం. గమనించండి, ఎక్కడో ఉన్నప్పుడే దేవుడు మనల్ని చూశాడు. ఆయన అంటున్నాడు, నతనయేలు అడిగాడు, అయ్యా ఎక్కడ చూశావు నన్ను? నన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నావు, నన్ను ఎక్కడ చూశావంటే పిలిప్పు నిన్ను పిలవక మునుపే, సేవకుడు నిన్ను పిలవక మునుపే నీవు ఆ అంజూరపు వృక్షం క్రింద, చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను. హల్లెలూయా. గమనించండి, ఆయన మన ఆశను చూస్తాడు, మన అంతరంగాన్ని చూస్తాడు, మనం అవతల ఉన్నప్పుడే చూస్తాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం.
గమనించండి దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని చూస్తాడు అంటే మనకు ధైర్యం రావాలి. ఆయన చూడడం మంచిది కదా. దేవుడు నన్ను చూడాలి. చాలాసార్లు చాలామంది నిరాశపడిపోతూ ఉంటారు, బాధల్లో కష్టాల్లో నిరాశపడుతూ ఉంటారు. నన్ను ఎవరు చూస్తారు? నన్ను చూసేవాళ్ళు ఎవరున్నారు? నా కష్టాన్ని చూసేవారు ఎవరున్నారు? నా బాధను చూసేవారు ఎవరున్నారు? నా స్థితిని చూసేవారు ఎవరున్నారు? కానీ ఒక సత్యం ఈరోజు మనం నేర్చుకోవాలేంటో తెలుసా? ఆయన నిన్ను చూస్తున్నాడు, నిన్ను చూసేవాడున్నాడు. బైబిల్లో ఆదికాండం 16వ అధ్యాయంలో ఆగరు అనే అబ్రహాము దాసి ఉంది, మనకు తెలుసు. ఆమె సాక్ష్యమిచ్చింది ఏంటి అంటే, నన్ను చూసేవానిని నేను చూశాను. నిజమే, ఆమె కూడా తృణీకరించబడి వెలివేయబడి మరి వెళ్ళిపోతూ ఉంటుండగా దేవుని దూత ప్రత్యక్షమై ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె అన్న మాటది ఏంటంటే, నన్ను చూసిన వానిని నేను చూశాను. అంటే దేవుడు చూచుచున్నవాడు. నీవు నేను ఆరాధించే దేవుడు మరి కళ్ళుండి చూడకుండా ఉండేవాడు కాదు. ఈరోజు ఆరాధించబడుతున్నటువంటి దేవుళ్ళు దేవతలుగా లోకంలో ఎంతోమంది ఉన్నారు. ఈ రోజుల్లో మరి ఆ విధంగా ఆరాధించబడుతున్న వారు ఎంతోమంది కూడా కళ్ళుండి చూడలేక, సహాయం చేయలేక ఎంతోమంది ప్రజలు నిస్సహాయ స్థితిలో ఉన్నవారు ఉన్నారు. కానీ నీవు నేను ఆరాధించే ఆ గొప్ప దేవుడు ఆయన చూచుచున్న దేవుడు అన్నది సత్యం. నిజమే, నతానియేలుతో అంటున్నాడు, నేను నిన్ను చూశాను, అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను. నిజమే, ఆయన చూచుచున్న దేవుడు, మన స్థితిగతులను చూచుచున్న దేవుడు. అంటే దేవుడు చూస్తున్నాడు అంటే ఒక ప్రక్క మనకు ధైర్యం. దేవుడు నన్ను చూస్తున్నాడు, నా కష్టం చూస్తున్నాడు, నా బాధ చూస్తున్నాడు, కాబట్టి ధైర్యం. అంతేకాకుండా మరొక ప్రక్క భయం కూడా. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నిన్ను చూస్తున్నాడు అంటే ఒకవేళ నువ్వేదైనా పాపంలో ఉంటే, ఏదైనా పొరపాటులో ఉంటే వెంటనే ఆలోచన కలగాలి. ఎందుకంటే దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను ఈ తప్పు చేయకూడదు. దేవుని బిడ్డలారా, ఈ అవగాహన మనకు ఉండాలి. ఇతనికి దేవుడు యేసయ్య ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ఇతడు నిజముగా కదా, వాస్తవంగా ఇశ్రాయేలీయుడే, అనగా నిజంగా నా కుమారుడే, నిజంగా నా ప్రజలకు చెందినవాడే, నా వాడే. పేరుకు ఇశ్రాయేలీయుడుగా, పేరుకు యూదుడుగా, పేరుకు అబ్రాహాము సంతానంగా అది కాదు, ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడే. అదేవిధంగా మరి జక్కయ్యను చూసినప్పుడు కూడా ప్రభు ఇచ్చిన సాక్ష్యం అదే, ఇతడు నిజంగా అబ్రహాము కుమారుడే. దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి, దేవుడు మన విషయంలో కూడా ఎటువంటి సాక్ష్యం ఇవ్వగలడు అన్నది మనం ఆలోచన చేయాలి. రెండో విషయాన్ని చూద్దాం. రెండో విషయం ఏమంటాడంటే 47 వచనంలో, యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పాను. ఇది చాలా ప్రాముఖ్యమైన రెండవ సాక్ష్యం. ఏంటి అంటే ఇతనిలో కపటము లేదు. కపటము అంటే కపటము అంటే వేషధారణ, హిపోక్రసీ కదా. కపటము అనేది దానికి నిర్వచనం ఏంటంటే మనస్సులో ఒక చెడు ప్రణాళిక ఉంచుకొని బయటకు అది తెలియకుండా ఎదుటి వారితో ప్రవర్తించడం లేదా మాట్లాడడం కపటం. మనసులో ఏదో చెడు ప్రణాళిక, లోపలేదో చెడు అభిప్రాయం, ఏదో నష్టం చేయాలని, ఏదో చెడు చేయాలని, ఏదో మోసం చేయాలని మనసులో పెట్టుకొని అది కనబడకుండా, అది తెలియకుండా బయటకు ప్రవర్తించడం, బయటకు యథావిధిగా మాట్లాడడం, యథావిధిగా ప్రవర్తించడం, అదే కపటం, హిపోక్రసీ, మోసము. గమనించండి, యేసయ్య అంటున్నాడు ఇతనిలో ఏ కపటము లేదు. అంటే తను బాహ్యంగా ఏ విధంగా కనిపిస్తున్నాడో అంతరంగము కూడా అటువంటిదే. మన అంతరంగానికి బాహ్య రూపానికి, బాహ్య జీవితానికి వ్యత్యాసం ఉండకూడదు, ఒకే రీతిగా ఉండాలి. పైకి ఏ విధంగా మాట్లాడుతున్నామో, పైకి ఏ విధంగా నవ్వుతున్నామో, పైకి ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో అంతరంగంలో కూడా అదే ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇదొక మంచి లక్షణం దైవ బిడ్డలారా. చాలాసార్లు ప్రజలలో అంతరంగంలో ఒక రకమైన మోసం, అంతరంగంలో ఒక రకమైన ద్వేషం, ఒక రకమైన కోపము. గమనించండి దేవుని బిడ్డలారా, యేసయ్య నతనయేలులో ఇష్టపడిన లక్షణం, అతని గూర్చి ఇచ్చిన సాక్ష్యం, ఇతనిలో ఏ కపటం లేదు. గమనించండి, ఈ కపటం లేని జీవితం, యథార్థమైన జీవితమే మరి దేవుని బిడ్డలకు ఉండవలసిన జీవితం. ఈరోజు మన భక్తిలో యథార్థత ఉండాలి, కపటం ఉండకూడదు, వేషధారణ ఉండకూడదు, యాక్షన్స్ ఉండకూడదు, యాక్టింగ్ చేయడం. ఈరోజు నటించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, నవ్వుతూ నటించడం కదా, నవ్వుతూ పలకరించడం అదొక నటన. మరి భక్తి ఉన్నట్లుగా నటించడం, మరి ఆత్మీయత ఉన్నట్లుగా ప్రతి దాంట్లో నటించే క్రైస్తవులు చాలామంది ఉంటారు. దైవ బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నీలో కపటం ఉండకూడదు. ఒక మాట ఒక కీర్తనలో 32వ కీర్తనలో ఆ మాట ఉంటుంది. ఒకసారి ఆ మాట చదువుదామా? 32వ కీర్తన మొదటి వచనం, తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. రెండవ వచనం, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. హల్లెలూయా. ధన్యతలలో అదొకటి కదా, అతిక్రమములకు పరిహారం నొంది, పాపమునకు ప్రాయశ్చిత్తం నొంది కదా, దేవుని చేత నిర్దోషి అని ఎంచబడి చివర్లో ఏమంటాడంటే ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. హల్లెలూయా. గమనించండి, ఇది ఎవరు కోరుకుంటున్న జీవితం అంటే నిన్ను నన్ను రక్షించిన, నీ కొరకై నా కొరకై ప్రాణం పెట్టిన ప్రభువుల వారు మనలో కోరుకుంటున్నటువంటి లక్షణం ఇక్కడ నతనయేలులో శిష్యుడిగా మరి మారినటువంటి శిష్యుడిగా, యేసయ్య శిష్యుడిగా ముందుకు వెళ్ళినటువంటి నతనయేలులో మరి దేవుడు చూసినటువంటి లక్షణం కపటం లేనివాడు.
నిజమే, అదే 24 కీర్తనలో కూడా ఉంటుంది. 3వ వచనం, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయం కలిగి ఉండువాడే. దేవుని రాజ్యానికి, యెహోవా పర్వతానికి ఎక్కేవారెవరు? అనగా మోక్షానికి వెళ్ళేవారెవరు? మందిరానికి వెళ్ళిన వారందరూ మోక్షానికి వెళ్తారా? మందిరాల్లో అడుగుపెట్టిన వారందరూ మోక్షంలో అడుగు పెడతారా? లేదు, లేదు. దాని కొన్ని లక్షణాలు, క్వాలిఫికేషన్ చెప్పాడు, అర్హతలు చెప్పాడు. వ్యర్థమైన దాని అందు మనస్సు పెట్టక, కపటముగా ప్రమాణము చేయక, అంటే కపటముగా మాట్లాడక. కపటముగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కపటముగా సలహాలు ఇచ్చేవారు ఉంటారు, కపటముగా మాట్లాడడం. గమనించండి దేవుని బిడ్డలారా, నతనయేలులో యేసయ్య ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడే, అంతేకాదు ఇతనిలో ఏ కపటము లేదు అని యేసయ్య తనను గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. ఈరోజు దేవుని బిడ్డలంగా, వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరులంగా, మన యొక్క సాక్ష్యం, మనలు గూర్చి దేవాతి దేవుడు ఎటువంటి సాక్ష్యం ఇవ్వగలడు? దేవుడిచ్చే సాక్ష్యమే సరి అయిన సాక్ష్యం. మనుషులు మనల్ని చాలా మెచ్చుకోవచ్చు, మనల్ని గూర్చి పొగడవచ్చు, గొప్పగా మాట్లాడవచ్చు. వాటిని చూసి ఇష్టపడకండి, పొగడతలను ఇష్టపడకండి, మనుషులు మనల్ని పొగుడుతున్నప్పుడు ఇష్టపడకండి, వాటిని అంగీకరించకండి. దేవుడు నన్ను గూర్చి ఏం సాక్ష్యం ఇవ్వగలడు? దేవుడు నన్ను దృష్టించినప్పుడు, దేవుడు నన్ను చూసినప్పుడు నన్ను గూర్చి ఎటువంటి సాక్ష్యం ఇవ్వగలడు అనే ఒక ప్రశ్నతో మన జీవితాన్ని పరీక్షించుకుంటే మంచిది. అదే దేవుడు మన నుండి కోరుకుంటున్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, నిజమే, ఆనాడు యోబుకు దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, సైతానుతో సాక్ష్యం ఇచ్చాడు. ఏ ఏ శత్రువుకైతే ఆ సాక్ష్యం అవసరమో ఆ శత్రువుకే సాక్ష్యం ఇచ్చాడు. నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడే లేడు. ఎవరిచ్చిన సాక్ష్యం ఇది? మనుషులు ఇచ్చిన సాక్ష్యం కాదు, స్నేహితులు ఇచ్చిన సాక్ష్యం కాదు, దేవుడిచ్చిన సాక్ష్యం. ఈరోజు నిన్ను గూర్చి ఏమని సాక్ష్యం ఇవ్వగలడు? నతనయేలుకు వచ్చిన సాక్ష్యం కదా. గమనించండి, అతడు మరి అంతటితో ఆగిపోకుండా ఈ విషయాలు నువ్వు నమ్మితే గనక వీటికంటే గొప్ప కార్యాలు చూస్తావు అని 50వ వచనంలో మనం ఇంకా కిందికి వెళ్తే చాలా అర్థముతో కూడినటువంటి విషయాలు తనను గురించి వ్రాయబడ్డాయి. దేవుని చిత్తమైతే తర్వాత దినాల్లో మనం నేర్చుకుందాం. ఇక్కడ నిజంగా ఒక వ్యక్తిని దేవుడు దృష్టించినప్పుడు ఎటువంటి సాక్ష్యం ఇవ్వగలడు అనే ఈ యొక్క అంశంలో రెండు విషయాలు. నతనయేలుకు వచ్చిన సాక్ష్యం, ఇతడు నిజంగా జెన్యూన్లీ ఇజ్రాలైట్, నిజంగా ఇండీడ్ అనే మాట ఇంగ్లీష్లో ఆంగ్లంలో ఉంది. అతడు నిజంగా మరి ఇశ్రాయేలీయుడే, నా కుమారుడే, నా ప్రజలే. అంతేకాకుండా ఇతనిలో ఏ కపటము కూడా లేదు. ఈ మంచి సాక్ష్యాన్ని వాక్యం వింటున్న సహోదరి సహోదరులారా, ఈ సాక్ష్యం సంపాదించుకోండి. ఈ సాక్ష్యమే నిన్ను మోక్షానికి నడిపిస్తుంది. అటువంటి దైవకృప వాక్యాన్ని విన్న మీ అందరికీ దేవుడు మెండుగా దయచేయనుగాక. ప్రభు మాటలు దీవించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, ఆనాడు నాయన మీ శిష్యుడిగా పిలువబడినటువంటి నతనయేలుకు, బర్తలోమాయికి మీరిచ్చినటువంటి ఆ సాక్ష్యం నాయన నిజమే తండ్రి, మీరు మమ్మలను చూసినప్పుడు మీరిచ్చే మంచి సాక్ష్యమే నాయన మాకు కావాలి. అదే ఒకరోజు పనికి వచ్చే సాక్ష్యం. మనుషులు మమ్మలను మెచ్చుకోవచ్చు, ఎన్నో రకాలుగా పొగడవచ్చు దేవా, అవేవీ పనికిరావు. కానీ మీరిచ్చే సాక్ష్యమే స్థిరమైన సాక్ష్యం. అట్టి మంచి సాక్ష్యం వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డకు దయచేయమని, బిడ్డలు ఏ కష్టంలో ఉన్నారో, బాధల్లో ఉన్నారు, కన్నీటితో ఉన్నారు, పడకల మీద ఉన్నారు, లేవలేని స్థితిలో ఉన్నారు తండ్రి, మీరు చూచుచున్న దేవుడు. అంజూర వృక్షం క్రింద ఉన్నప్పుడే నతనయేలును మీరు చూశారు అని మీరే సాక్ష్యం ఇచ్చారు. మేమెక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా మీరు మమ్మల్ని చూస్తున్నారు. మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9177533328, 9963732003. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.